Green tea జీర్ణక్రియను ప్రోత్సహిస్తుంది. ఇంకా గ్రీన్ టీ ఏమేం చేస్తుందంటే కేలరీలను వేగవంతం చేయడం ద్వారా మీ కొవ్వు కరిగే ప్రక్రియను వేగవంతం చేస్తుంది. క్యాన్సర్ తీవ్రతను తగ్గించడానికి సహాయకంగా ఉంటుంది. డిమెన్షియా, ఆర్థరైటిస్, గుండె జబ్బుల నివారణకు కూడా సహాయపడుతుంది. జ్ఞాపకశక్తి మరియు మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. బ్లడ్ షుగర్ తగ్గిస్తుంది. రక్తంలో చక్కెరను తగ్గిస్తుంది. ఇన్సులిన్ నిరోధకతను తగ్గిస్తుంది. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. గ్రీన్ టీ గుండె ఆరోగ్యానికి తోడ్పడుతుంది. For product enquiry nine one two one two triple nine double six nine four nine two nine five two triple zero.
Welcome to Prime nine Health. Me doctor Kishore Kumar. ఎన్నో అనారోగ్య సమస్యల మీద అవగాహన సదస్సులను మనం పెట్టడం, ఎంతోమంది నిపుణుల చేత మనం దాని యొక్క విశదీకరించి సైంటిఫికల్ ఎవిడెన్స్తో ఇవ్వటం అనేటువంటిది చూస్తూనే ఉన్నారు. అట్లాగే ఈరోజు dengue fever మీద మనం డిస్కస్ చేద్దాం. ఈ dengue fever యొక్క ఐడెంటిఫికేషనే చాలా కష్టం. దాన్ని ఏ విధంగా ఐడెంటిఫై చేయాలి, దాని సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అన్న విషయాన్ని మనకు మెడిస్టార్ నుంచి డాక్టర్ రవిశంకర్ గారు మనతో ఉన్నారు. వాళ్ళ వారి మాటల ద్వారా తెలుసుకుందాం. ఇది యాక్చువల్గా dengue fever రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వచ్చేసరికి ఆల్మోస్ట్ ఒక ఇరవై రెట్లు శాతం కేసులు అనేటువంటివి నమోదవుతున్నాయి. సో ఇంత డ్రాస్టికల్గా పెరగడానికి రీజన్స్ ఏంటి, ఎందుకు ఆ విధంగా పెరగడానికి గల కారణాలేంటి అనేటువంటిది. అంటే ఈ యొక్క మృత్యువాత పడటం అనేటటువంటిది పర్సంటేజ్ తక్కువ ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క ప్లేట్లెట్ కౌంట్స్ తగ్గిపోతే గనక, అంటే ఉండాల్సిన స్థాయి కంటే గనక తగ్గిపోతే గనక వాళ్ళు ప్రమాదంలో పడినట్టే అవుతారు. అంటే ఏ టైంలో దాన్ని మనం గుర్తించగలగాలి, ఎలా గుర్తించాలి అన్న దాని మీద మనం ఈ ఎపిసోడ్లో విశదీకరిద్దాం. నమస్కారం రవిశంకర్ గారు.
నమస్కారం.
సో యాక్చువల్గా ఇప్పుడు మన రైనీ సీజన్స్ రాగానే ఈ సీజన్ ఏంటంటే ఇది ఒక మనకు ఒక ఇదిలాగా ఈ dengue fever అప్పటిదాకా బాగానే ఉండటం, తర్వాత వాళ్ళు నేను dengue ఫీవర్తో సఫర్ అవుతున్నాను అంటాం, తర్వాత ప్లేట్లెట్ కౌంట్స్ పడిపోయినాయి అంటాం. సో అంటే దీనికి మెడిసిన్ లేదు అన్నటువంటి ఒక నానుడు ఉంది. అది వాస్తవమా కాదా? మెడిసిన్ ఉందా లేదా నిజంగా? లేకపోతే dengue fever వచ్చినప్పుడు ఇమ్మీడియట్లీ మనం ఎట్లా ఐడెంటిఫై చేయాలి? అంటే ఒక మామూలు ఫీవర్ లాగా వచ్చి కొన్ని రోజులు అయిన తర్వాత వాళ్ళ సొంత వైద్యం చేస్తూ ఉంటారు.
హెల్త్ బాగాలేదు, ఫీవర్ వస్తుంది కాబట్టి క్రోసిన్ వేసుకోండి, ఇంకోటి వేసుకోండి అని చెప్తూ ఉంటారు. అది అయిపోయిన తర్వాత అయినా తగ్గకపోయేసరికి స్కిన్ ర్యాషెస్ ఇంకోటి సంథింగ్ ఏదో అబ్జర్వ్ అయిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్తారు. ఈ టైంకి ఒక one week to ten days పట్టేస్తుంది. అప్పటికే కనుక ప్లేట్లెట్ కౌంట్స్ కనుక ఒక సెవెంటీ థౌజండ్ ఎయిటీ థౌజండ్కి వచ్చేస్తే ప్రమాద స్థితిలో ఉన్నట్టు అర్థమవుతుంది. సో దాన్ని ఎలా గుర్తించాలి, అసలు రావడానికి గల కారణాలేంటి అంటే it is a prevention point of వ్యూలో చెప్పండి. వచ్చిన తర్వాత ప్లేట్లెట్ కౌంట్స్ పెంచడానికి కారణం ఏంటి, ఆహారాన్ని ఏ విధంగా తీసుకుంటే కనుక డ్యూరింగ్ dengue లో ఏ విధమైనటువంటి ప్రికాషన్ తీసుకుంటే బాగుంటుంది అనేది చెప్పండి.
మంచి క్వశ్చన్ అడిగారండి. dengue అనేది ఒక వైరస్. ఇది దోమకాటు ద్వారానే వస్తుంది. ఈడ్స్ మస్కిటో అనేది అది మనిషిని కుట్టడం ద్వారా, ఆ దోమ ద్వారా ఆ dengue virus మనిషి రక్తంలోకి ప్రవేశించి అక్కడి నుంచి దాని లైఫ్ సైకిల్ కంప్లీట్ చేసుకుంటుంది. ఈ ప్రాసెస్లో ఏమిటంటే ఎవరికైతే ఆ దోమ వచ్చి కుడుతుందో, ఆ dengue virus రక్తంలోకి వెళ్తుందో వాళ్ళకి రకరకాల సిమ్టమ్స్ ప్రజెంటేషన్ ఉంటాయి. జ్వరం రావటము, ఒళ్ళు దురదలు రావటము, తలనొప్పులు ఉండటము, పొట్ట నొప్పి ఉండటము, ఒళ్ళంతా ర్యాష్ లాగా రావటం, ఒక పింక్ కలర్ ర్యాష్ లాగా రావటము, మోకాళ్ళ నొప్పులు, జాయింట్ నొప్పులు అనటము, ఇట్లా రకరకాల సిమ్టమ్స్తో ప్రజెంటేషన్ ఉంటుందన్నమాట. సరే, జ్వరం వచ్చింది, అందరూ dengue జ్వరం అనుకోకపోవచ్చు. కొన్నాళ్ళు వెయిట్ చేస్తారు, రెండు రోజులు చూస్తారు, ఇంట్లో పారాసెటమాల్ మాత్రం వేసుకుంటారు, తగ్గకపోతే ఇంకో రెండు రోజులు ఆగి డాక్టర్ దగ్గరికి వెళ్తాము, చూపించుకోవడం చేస్తారు. సరే, వెళ్ళినప్పుడు డాక్టర్ గారు ఏం చేస్తారు, ఆ పలానా లక్షణాలు చెప్పినప్పుడు అడుగుతారు, మీకు ఎలా ఉంది, ఏమిటి, ఎన్ని రోజులు అవుతుంది అడుగుతారు. అడిగినప్పుడు వాళ్ళు చెప్పిన సిమ్టమ్స్ బట్టి వాళ్ళు కంప్లీట్ బ్లడ్ పిక్చర్ అని చెప్పేసి మన దాంట్లో ప్లేట్లెట్ కౌంట్ బట్టి తెలుస్తుంది అనమాట. అట్లానే లివర్ ఫంక్షన్ టెస్ట్ కూడా చేస్తారనమాట. అట్లా రీనల్ ఫంక్షన్ టెస్ట్ అంటే కిడ్నీ ఫంక్షన్ ఎలా ఉంది, ఈ మూడు చేస్తారు. చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ వైరస్ ఏం చేస్తుందంటే మనిషి రక్తంలో కణాలని తగ్గించేస్తుంది. అంటే మన రెగ్యులర్ లాంగ్వేజ్లో మాట్లాడుకుంటే విరగొట్టేస్తుంది చెప్పుకోవచ్చు అనమాట. ఆ ప్లేట్లెట్స్ నార్మల్గా ఉండాల్సింది లక్ష యాభై వేల నుంచి నాలుగు లక్షల దాకా ఉండాలి. ఈ వైరస్ ప్రభావం వల్ల ఆ కణాలు తగ్గిపోతూ ఉంటాయి అనమాట. సహజంగా ఆ ప్లేట్లెట్ కణాలు ఎక్కువ ఉంటే బ్లడ్ అంతా విస్కస్గా అంటే జగడ జగడగా ఉంటుంది. ఆ కణాలు నార్మల్ కన్నా తక్కువైపోతే బాగా పలచంగా అయిపోతుంది అనమాట. సహజంగా ఏంటంటే ఆ కణాలు ఇరవై వేల కన్నా తగ్గిపోయినప్పుడు, ప్లేట్లెట్ అనే కణాలు ఇరవై వేల కన్నా తగ్గిపోయినప్పుడు మనకు రక్తస్రావం అవుతూ ఉంటాయి. కంట్లో నుంచి, నోట్లో నుంచి, యానల్ ద్వారా, యూరిన్లో ఇంటర్నల్ బ్లీడింగ్, పొట్టలో అల్సర్స్ రావడం, అట్లా బ్లీడింగ్ అవుతూ ఉంటాయి. అందుకని ఇది ఎక్కువైపోయి బ్లీడింగ్ ఎక్కువైపోయి మనిషి ప్రాణానికి ప్రమాదం కూడా జరగవచ్చు అనమాట. సో అక్కడ దాకా వెళ్ళకముందే మనం హాస్పిటల్లో చూపించుకొని దానికి తగిన వైద్యం తీసుకోవచ్చు అనమాట. సరే, ఫలానా పేషెంట్కి డెబ్బై వేల కౌంట్ వచ్చి ఉండొచ్చు, అప్పుడు ఏం చేయాలి, అతని ఇంట్లోనే ట్రీట్మెంట్ తీసుకోవాలా, హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవాలా? డెబ్బై వేలు అంటే ఆల్మోస్ట్ చాలా తక్కువ వచ్చినట్టు అనమాట. అట్లాంటి సమయంలో లక్షణాలు ఎలా ఉంటాయంటే వాళ్ళు కళ్ళు తిరిగిపోవటము, కొంచెము తలనొప్పి అనేది ఒక తీవ్ర స్థాయిలో ఉండటము, బాత్రూమ్కి వెళ్ళినప్పుడు బ్లడ్ పడటం, ఇట్లాంటి లక్షణాలు రావచ్చు, ఇంకా ఇంకా దిగుతూ ఉంటే. అట్లాంటి సమయంలో ఏమిటంటే వీళ్ళు హాస్పిటల్లో ఉండి వైద్యం తీసుకుంటే మంచిది. రెండు, ఆ dengue వైరస్కి ఎగ్జాక్ట్గా పిన్ పాయింట్ ట్రీట్మెంట్ ఉందా అంటే లేదు. మనం చేయాల్సిందల్లా సిమ్టమాటిక్ ట్రీట్మెంటే. చాలా వరకు వైరస్లన్నిటికీ తొంభై తొమ్మిది శాతం ఎక్కడా డైరెక్ట్ పాయింట్ ట్రీట్మెంట్ ఉండదన్నమాట. మనం దానివల్ల వల్ల వచ్చే లక్షణాలకి మనము ట్రీట్మెంట్ ఇచ్చుకుంటాం. సహజంగా తలనొప్పికి తలనొప్పులు కానీ, ఆ బీపీ లో అయినప్పుడు బీపీ కానీ, ఆ వైరస్ వలన లివర్ ఫెయిల్యూర్ అవటము, లివర్ జాండీస్ పెరగటము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కిడ్నీ ఫంక్షన్ తగ్గటము, ఇట్లా జరుగుతూ ఉంటాయి. వీటికి మనం హాస్పిటల్లో ఉంచుకొని వైద్యం చేసుకుంటూ ఉంటాం.
అంటే ఓన్లీ ప్రొటెక్షనే చేస్తారు మీరు, అంటే వేరే ఆర్గాన్స్ ఎఫెక్ట్ పడకుండా ఈ టెంపరేచర్ హై వెళ్ళినప్పుడు
సిమ్టమ్ అంతే, హై టెంపరేచర్ హై వెళ్ళినప్పుడు సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ ఇచ్చుకోవటము, అక్కడి నుంచి ఆ వైరస్ అంత సిస్టమ్ మొత్తం మీద ఇన్వాల్వ్మెంట్ అవటం వలన సిస్టమ్ డిరేంజ్మెంట్ అవుతూ ఉంటుంది. మనము అది ఫెయిల్యూర్లోకి వెళ్లకుండా మనం ప్రివెంట్ చేస్తానికి ఆ సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ మనం ఇస్తూ ఉంటాం అన్నమాట.
ఓకే
ఇంత చేస్తున్నా కూడా కొన్నిసార్లు ఇన్స్పెక్ట్ ఆఫ్ that చాలా రేర్ కేసెస్లో అది ఎన్ని ప్లేట్లెట్స్ మనం బయట నుంచి ఎక్కిస్తున్నప్పుడు కొన్నిసార్లు ఆ సివియారిటీ ఆఫ్ వైరస్ ఎక్కువ ఉండటం వల్ల కొన్నిసార్లు రక్తస్రావం అయిపోతూ ఉండి మృత్యువాత కూడా పడుతూ ఉంటుంది.
ఓకే
సో అలా అందరికీ జరుగుతుందని కాదు, ఆ dengue వైరస్ యొక్క టాక్సిసిటీ లెవెల్ ఎక్కువ, మన ఇమ్యూన్ సిస్టమ్ రెండు రోల్ ప్లే చేస్తాయి కాబట్టి మనం సాధ్యమైనంత వరకు హాస్పిటల్ చూపించుకొని దానికి మందులు వాడుకుంటే మంచిది.
అంటే ఈ dengue వైరస్కి అంటే మన సరౌండింగ్లో ఉన్నటువంటి లైక్ కండిషన్స్ అని అనవచ్చు. అంటే ఆ dengue దోమలు పెరిగేటటువంటి పరిసరాలు అవన్నీ కూడా సరిగ్గా హైజెనిక్ కండిషన్స్ కనుక లేకపోతే ఆ దోమలు పెరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇది dengue ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి వ్యాపించేది కాదు కదా సార్. ఇప్పుడు మనకంటే వాళ్ళకి అదే హౌస్లో కనుక ఒక dengue దోమ కుట్టింది
సేమ్ మీరు మంచి క్వశ్చన్ అడిగారండి. ఇది కంటేజియస్ డిజీజ్ కాదు, దగ్గితేనో తుమ్మితేనో వచ్చేది కాదు.
వచ్చేది కాదు.
ఈ ఈడ్స్ దోమ నన్ను కుట్టింది, నాకు dengue వైరస్ ఇచ్చింది. అదే దోమ మళ్ళీ నన్ను కుట్టింది, నన్ను నా నుంచి వచ్చి మిమ్మల్ని కుట్టింది.
ఓకే,
సో నా రక్తం తీసుకున్నప్పుడు నా రక్తంలో ఉన్న dengue వైరస్ మీకు మీకు కుట్టినప్పుడు అలా వ్యాప్తి వ్యాప్తి చేస్తూ ఉంటుంది, స్ప్రెడ్ చేస్తుంది.
స్ప్రెడ్ అవుతుంది
సేమ్ మన మలేరియా దోమలని అనాఫిలస్ మస్కిటో కుడితే రోగమున్న మనిషిని కుట్టి వేరే మనిషిని కుడితే ఎలా స్ప్రెడ్ అవుతుందో అదే మాదిరిగా ఈ దోమ ద్వారానే స్ప్రెడ్ అవుతూ ఉంటుంది.
ఇదే. ఓకే,
సహజంగా ఈ దోమలు ఎప్పుడు ఉంటాయి, సహజంగా వీటి లైఫ్ స్పాన్ అనేది ఎక్కువ, చాలా తక్కువ రోజుల్లో ఉంటుంది. బట్ స్టాగ్నెట్ వాటర్ అంటే నీళ్ళు మనం స్టాగ్నెట్ చేసి కలెక్ట్ చేసి పెట్టి కొబ్బరి చిప్పల్లో లేకపోతే లేక్స్లో కదలకుండా నీరు ఉన్నప్పుడు వాటి మీద మొక్కలకు.
ఈ మొక్కల కుండీల్లో కూడా కొంతమంది ఎక్కువ పోసేస్తూ ఉంటారు. ఈ అపార్ట్మెంట్లో వీటిలో కూడా ఏం చేస్తారంటే సార్, మనం ఇదివరకు ఏమంటారంటే వాటిని విలేజెస్లో రోల్ లాగా వాటిల్లో కొంచెం వదిలేస్తూ ఉంటాం, అవుట్ సైడ్ వదిలి ప్లాస్టిక్ డబ్బాలు.
అవును డాక్టర్ గారు, అవును అవును ప్లాస్టిక్ డబ్బాల్లో వాటి పడేసి
ఇప్పుడు వీళ్ళు ఏమనుకుంటారంటే సిటీ కల్చర్లో అవన్నీ ఇప్పుడు మా దగ్గర ఎక్కడ ఉన్నాయి, కొబ్బరి చెప్పులు ఎక్కడ ఉంటాయి అపార్ట్మెంట్లో అనుకుంటారు. కాకపోతే ఏమవుతుందంటే వీళ్ళు అందంగా పెంచుకునేటటువంటి మొక్కలు కూడా దాంట్లో వాటర్ స్టాగ్నేట్ అయినప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా దోమలు వచ్చేస్తాయి.
నో, అవును, ఆ మొక్క కింద నీరు పడిపోకుండా ఉండడానికి కింద ప్లేట్ పెడతారు.
ప్లేట్ పెడతారు, స్టాగ్నేట్
ఆ ప్లేట్లో మొత్తం నీరు స్టాగ్నేట్ అవుతుంది, అది కదిలించం. They are very good breeding points అనమాట అర్బన్స్, ఈ మెట్రోలో కానీ అర్బన్ అర్బన్ ఏరియాస్లో.
మెట్రో. అవును అవును
సో ఏం చేయాలి దీనికి? సో ఎవ్రీ త్రీ డేస్కి ఒకసారి చెక్ సరౌండింగ్ ఏరియాస్, మన ఇంట్లో మన చుట్టుపక్కల చూసుకోవటం, ఎక్కడ నీళ్ళు స్టాగ్నేట్ అయిందా ఉంటే వాటిని బోలా తీసేయటం, ఎక్కడైనా ప్లాస్టిక్ డబ్బాల్లో లేకపోతే వాటర్ బాటిల్స్లో ఓపెన్ చేస్తున్నా వాటిని నీళ్ళు మొత్తం ఎంటీ చేసేయటం, ఇది బాగా హెల్ప్ అవుతాయి అనమాట.
అవును ఓకే.
సరే, ఇన్ని చేసినా కూడా ఎంత చేసినా కూడా జూన్ నెల రాగానే వర్షాలు పడితే ఎక్కడో చోట కలెక్షన్ ఆఫ్ వాటర్ ఉంటుంది, ఆ నైబర్హుడ్లో వాటర్ కలెక్షన్ ఉంటే ఖచ్చితంగా they are breeding points ఉంటాయి.
ఎక్కడొక్కడ
సో మన మనకి పరిధిలో మనం చేయగలిగింది మనం జాగ్రత్తగా ఉంటాం. ఏం జాగ్రత్తగా ఉండా ఉండం? దోమతెరలు కట్టుకోవటం, కిటికీలకి మెష్ పెట్టుకోవటం, సాయంత్రం అవగానే కాస్త లాంగ్ స్లీవ్స్ బట్టలు వేసుకోవడం, అంటే ఫుల్ లెంత్ బట్టలు వేసుకోవటం, ఈ షార్ట్లు బరమడాలు పక్కన పెట్టేసి ఆడవారు నైటీలు వేసుకున్నట్టు మా వాళ్ళు కూడా ఫుల్ లెంత్ లుంగీలు వేసుకొని తిరిగితే అంతా బాగానే ఉంటుంది.
ఫిల్ మస్కిటో రిపల్షన్స్ ఏమన్నా పెట్టుకోవడం
దీంతో పాటు మస్కులో రెపెలెంట్ మస్కిటో రెపెలెంట్ క్రీమ్స్ అని, మస్కిటో రెపెలెంట్ డ్రాప్స్ అని మనకి మార్కెట్లో దొరుకుతున్నాయి, మెడికల్ షాప్లో దొరుకుతూ ఉంటాయి.
అవును మార్కెట్లో
అవి జస్ట్ మన చొక్కాల మీద వాటి మీద కొంచెం అప్లై చేసినా కూడా ఆ స్మెల్ కూడా రెపెలెంట్గా పనిచేస్తే దోమలు దగ్గర రాకుండా వెళ్తూ ఉంటాయి. సరే, పెద్దవాళ్ళు ఎంత కొంత ఏదో చేస్తూ ఉంటారు, పిల్లలతోనే ప్రాబ్లం ఉండేది, వాళ్ళ ఆటల్లో పడి మర్చిపోతూ ఉంటారు.
మర్చిపోతున్నాం.
సహజంగా ఏం చేయాలంటే అమ్మగారు నాన్నగాని ఆ పిల్లల చొక్కాలకి ప్యాంట్లకి ఆ మస్కిటో రెపెలెంట్ డ్రాప్ చేస్తే కాస్త బాగానే ఉంటుంది.
ఇంకోటి డాక్టర్ గారు, మనం అంటే ఈ dengue fever ఇప్పుడు ఒక ఇంట్లో ఒక అతను వాళ్ళకి వచ్చినప్పటికీ వాళ్ళ ఇమ్యూనిటీ సిస్టమ్ కనుక అప్ టు the mark ఉంది అని అంటే మేబీ వైరస్ డామినేట్ చేసేటటువంటి ఇమ్యూనిటీ లెవెల్స్ ఉన్నాయనుకోండి, వాళ్ళలో సిమ్టమ్స్ ఏమి కనబడవు సహజంగా.
మీరు మీరు మంచి క్వశ్చన్ అడిగారు. ఒక రెండు సంవత్సరాల క్రితం ప్రపంచం అంతా వణికిపోయింది కోవిడ్ వల్ల.
కోవిడ్
సరే, కోవిడ్ అందరికీ వచ్చిందా అంటే అందరికీ రాలే.
రాలే,
అందరికీ అటాక్ అయిందంటే అటాక్ అయి ఉండొచ్చు, కానీ ప్రజెంటేషన్ ఉండకపోవచ్చు.
అవును
సో డిపెండింగ్ అపాన్ మన ఆ మనిషి యొక్క మీరు అన్నట్టు ఇమ్యూన్ సిస్టమ్ రోల్ బాగా ప్లే చేసేది. ఇమ్యూనిటీ బాగా ఉందంటే ఆ వైరస్ ప్రభావం కూడా ఎక్కువ చూపి చూపించకపోవచ్చు.
చూపించు
అట్లానే ఆ dengue virus కూడా ఒక త్రీ ఫోర్ స్ట్రెయిన్స్ ఉన్నాయి, మైల్డ్ స్ట్రెయిన్ అని, కొన్ని సివియర్గా స్ట్రెయిన్స్ ఉన్నాయి. సో డిపెండింగ్ అపాన్ ఆ స్ట్రెయిన్ లెవెల్ కూడా ఆ రోగ నిరోధక శక్తి మీద రెండు రోల్ ప్లే చేస్తుంది.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు మనం ఏంటంటే మన ఈ ఎపిసోడ్లో మనం వ్యూవర్స్కి ఇచ్చేటువంటి సజెషన్, dengue fever మీరు అన్నట్టు ఈ జూన్లో ఈ వర్షాలు పడేటప్పుడు ఈ స్టాగ్నెట్ దోమల వల్ల వస్తుంది. అంటే ఒక పర్సన్ కనుక అంటే చుట్టుపక్కల ప్రదేశంలో కానీ లేదా మన ఇంట్లో ఎవరో సఫర్ అవుతున్నారు, dengue తో సఫర్ అవుతున్నారు అని తెలిసిన తర్వాత ఎటువంటి ఈ ఇమ్యూనిటీ ఎన్హాన్స్మెంట్ అయ్యేటటువంటి ఫుడ్ ప్రికాషన్స్ తీసుకుంటే వాళ్ళకు వచ్చేటటువంటి అవకాశాలు తక్కువ ఉంటాయి. ఎందుకంటే dengue fever అంటే ఏంటి, దోమ వల్ల వస్తుంది అనేది ఎవ్రీబడి నోస్. బట్ మనం చెప్పేది యాజ్ ఏ టెక్నికల్ అడ్వైజర్ ఏంటంటే, మీ ఇంట్లో ఒక అతను dengue తో సఫర్ అవుతున్నాడు అని అనుకుంటే ఇమీడియట్గా మీరు ఈ ప్రికాషన్స్ తీసుకోవాలి. ఇందాక మీరు చెప్పినట్టు మస్కిటో రిపెల్లెంట్స్ పెట్టండి, ఇమీడియట్లీ రాకుండా ఉండాలంటే పెట్టండి, ఒకవేళ ఎవరైనా సఫర్ అవుతున్నారంటే పెట్టండి. ఇదంతా కూడా ఇమ్యూనిటీ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. కాబట్టి ఎటువంటి ఫుడ్ కనుక తీసుకుంటే ఆ యొక్క ఇమ్యూనిటీ అనేటువంటిది ఎన్హాన్స్ అవుతుంది.
ఇంట్లో ఒక dengue fever ఉంది, మిగతా వాళ్ళు జాగ్రత్తలు ఏం తీసుకోవాలి అంటే so there is high chance, అంటే ఆ ఇంట్లో ఒక dengue fever వచ్చిందంటే ఆ పరిసర ప్రాంతాలు దానికి సంబంధించిన దోమలు ఉన్నాయి. So there is high chance mosquito bite జరిగితే వస్తుంది. సో ఆ రాకుండా మనం ఆ దోమలు దోమతెరలు వాడుకోవడం అంతా చేస్తాం. సో ఇక్కడ ఏంటంటే మనము ఇక్కడ నీరు హైడ్రేషన్ యూజువల్గా జూన్ టు అక్టోబర్ నెల ఏంటంటే మనకి వానాకాలము తేమ ఎక్కువ ఉంటా ఉండిద్ది, ఎయిర్లో కూడా తేమ ఎక్కువ ఉంటా ఉంటుంది. సహజంగా నీరు తీసుకునే తత్వం కూడా తగ్గుతుంది అందరికీ,
హ్యూమిడిటీ లెవెల్స్ పెరిగేసరికి దాహం తగ్గిపోతుంది. సమ్మర్లో ఉన్నంత ఎక్కువ వాటర్ తాగం.
తగ్గుతుండదు, ఉండదు ఉండదు. మనం ఏంటంటే మేజర్గా ఈ వైరల్ ఫీవర్స్ మనకి మేజర్గా ఎక్కడ దెబ్బతీస్తుందంటే మనిషిని బాగా డీహైడ్రేషన్ కాజ్ చేస్తుంది.
ఓకే,
సో మనము హైడ్రేషన్ బాగా ఉండాలి. ఇతరులు కూడా అందరూ చుట్టుపక్కల వాళ్ళందరూ అందరూ కూడా ఏంటంటే పర్ డే అట్లీస్ట్ వాళ్ళ కెపాసిటీ బట్టి two to three litres of water తీసుకోవటము, కొంచెం గోరువెచ్చని నీళ్ళు తీసుకోవటము, నీళ్ళు కాచిన పెట్టి కాచిపెట్టి వడబోసుకొని నీళ్ళు తాగటము, ఇంట్లో అల్లం, ఈ ఫ్రెష్ అల్లం అంటారు, జింజర్ అంటారు, ఇవి తీసుకున్నా కూడా ఏంటంటే they acts as an anti inflammatory, అంటే ఏంటంటే శరీరంలో వాపు తగ్గించడం అన్నీ ఉంటాయి అన్నమాట.
ఎక్సలెంట్. Okay, ginger
అవి డైజెషన్ కూడా హెల్ప్ చేస్తూ ఉంటాయి. సో మనం మంచి ఆహారం తీసుకుంటున్నప్పుడు మనకి డైజెషన్ కూడా బాగుంటుంది, మన విరోచనం కూడా నార్మల్గా అవుతుంది. ఇదంతా రోల్ ప్లే చేస్తూ ఉంటాయి ఇమ్యూనిటీకి.
డీహైడ్రేషన్ అవ్వకుండా ఈ వాటర్ ఎక్కువ ఇంటేక్ తీసుకుంటే బాగుంది.
మంచి నీరు తీసుకోవటము, మంచి ఆహారం తీసుకోవటము, ఆకుకూరలు ఒకటి తీసుకోవటము, ఆకుకూరలు తీసుకోవటము, ఎగ్టేరియన్ అయితే డైలీ వన్ బాయిల్డ్ ఎగ్ తీసుకోవటము.
కోకోనట్ వాటర్ తీసుకోవటం
If is non veg తీసుకునే మనుషులు అయితే కనుక one twenty five grams one fifty grams of chicken అట్లా తీసుకోవచ్చు. సో రాని వాళ్ళు ఇవన్నీ ట్రై చేయొచ్చు. జ్వరం వచ్చిన వాళ్ళు ఏం చేయాలంటే avoid non veg for a while. కొన్నాళ్ళు మీరు నాన్ వెజ్ తినకుండా ఉండి ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ తీసుకోవటం, subtle food, idli, plain dosa, upma, banana, grapes, ఇట్లా పెరుగన్నం, మజ్జిగ, ఓఆర్ఎస్ నీళ్ళు తీసుకోవటము, ఇవి తీసుకుంటూ ఉంటే mild form of dengue fever అయితే కనుక అసలు మన హాస్పిటల్కి వెళ్లకుండానే మనం తగ్గించుకోవచ్చు.
తగ్గిపోతుంది. సో ఫుడ్ ద్వారా కూడా మనం dengue తగ్గించుకోవచ్చు, ఈ ఇమ్యూనిటీ ఎన్హాన్స్ చేసుకుని జాగ్రత్తగా ఉంటే.
ఇమ్యూనిటీ ఎన్హాన్స్ చేసుకొని.
ఎందుకంటే ఇప్పుడు సివియారిటీ ఉంది, ఒకవేళ ఎఫెక్ట్ అయ్యాడు అని అంటే కనుక ఎట్లాగో తప్పదు. ఎందుకంటే వాళ్ళ సివియారిటీని బట్టి ఇమీడియట్లీ టూ డేస్కి హాస్పిటల్కి వచ్చేవాళ్ళు ఉంటారు, లేకపోతే ఫోర్ డేస్కి వచ్చేవాళ్ళు ఉంటారు. అంటే ఇప్పుడు మీరు ప్రజెంట్ సినారియోలో చూస్తే యాజ్ ఎ జనరల్ ఫిజిషియన్గా మీ కేసులు ఎలా ఉన్నాయి సార్? యావరేజ్గా చూసుకుంటే ఎక్కువ మంది దేంతో సఫర్ అయ్యి వస్తున్నారు మన దగ్గరికి?
ఇప్పుడు ఈ దగ్గర దగ్గరగా ఈ జూలై నెల మొదలైనప్పటి నుంచి రెండు రకాల కేసుల్లో చూస్తున్నాం మేము. ఒకటి dengue పాజిటివ్ ఉంటుంది, ప్లేట్లెట్స్ ఏం ఫాలో అవ్వవు, కానీ పేషెంట్ మాత్రం హై ఫీవర్స్ ఉంటాము, జాయింట్ పెయిన్స్, అంటే ఎక్కువ సిమ్టమ్స్ ఎక్కువ ఉన్నాయి అనమాట.
సిమ్టమ్స్
So by the second day itself ఇంట్లో ఉండలేక వాళ్ళు హాస్పిటల్కి వచ్చి అడ్మిట్ అయిపోతున్నారు అనమాట. ఈవెన్ ఆ డోలో ట్యాబ్లెట్ వేసుకున్నా, అంటే డోలో అంటే పారాసిటమాల్ మాత్ర వేసుకున్నా, క్రోసిన్ మాత్ర వేసుకున్నా కూడా నొప్పులు తగ్గక వాళ్ళు హాస్పిటల్కి వచ్చి అడ్మిట్ అవుతున్నారు. ఇంకొన్ని రకాల కేసులు ఉన్నాయి.
dengue పాజిటివ్ అని కనపడదు, కానీ ప్లేట్లెట్స్ మాత్రం ఎక్కడ ఇరవై వేలు ముప్పై వేలు కనపడుతూ ఉంటాయి.
అబ్బా అబ్బా
వాళ్ళ కంప్లైంట్స్ ఏముండవు. నైనా నువ్వు ఉండాలిరా హాస్పిటల్లో, ఇది కణాలు వాళ్ళ పడిపోయినంటే నేను బాగానే ఉన్నాను కదా సార్, నన్ను హాస్పిటల్లో ఉండమంటారంటే మీరు అంటే మనకు కంగారు వస్తూ ఉండేది, ఆయనకు చెప్పలేకపోతూ ఉంటాం ఇలా ఉందని చెప్పి.
బాగానే ఉంది కదా సార్ అంటే కంగారు వస్తుంది.
సో ఇలా ఈ రెండు రకాల ప్రజెంటేషన్స్ మనము
మేజర్ కేసులు అయితే మనకు dengue మీద ఎక్కువ వస్తున్నాయి ఎక్కువ వస్తున్నాయి
ఎక్కువ వస్తున్నాయండి. అసలు ఈ జూలై నెల స్టార్ట్ అయిన ఈ మొదటి వారం నుంచి dengue కేసులు బాగానే పెరిగినాయి, అలానే వైరల్ ఫీవర్స్ కూడా బాగానే పెరిగినాయి.
బాగానే. సో కాబట్టి ఈ యొక్క జూన్ జూలై నెలల్లో వచ్చేటటువంటి ఈ యొక్క వైరల్ ఇన్ఫెక్షన్ అవునండి, వైరల్ ఫీవర్స్కి దూరంగా ఉండాలంటే కనుక మీరు ఇమ్యూనిటీని ఎన్హాన్స్ చేసుకోవాలి. అలాగే ఇమ్యూనిటీని ఎన్హాన్స్ చేసుకునేటటువంటి ఫుడ్స్ని కానీ, లేకపోతే డీహైడ్రేషన్ లేకుండా, ముఖ్యంగా ఎనీ కనుక ఫారిన్ బాడీస్ కనుక మన బాడీలో ఉంటే దాన్ని బాడీలో కనుక ఎక్కువ వాటర్, ఇందా డాక్టర్ గారు చెప్పిన టూ టు త్రీ లీటర్స్ కనుక ఎవ్రీడే కనుక దాహం వేసినా వేయకపోయినా కానీ ఒక త్రీ లీటర్స్ బాటిల్స్ మనం అక్కడ పెట్టుకుని కంపల్సరీ కనుక తీసుకుంటూ ఉంటే అది చాలా వాల్యూ యాడెడ్ అవుద్ది ఇమ్యూనిటీ సిస్టమ్కి. అట్లాగే వైటమిన్ సి, ఇది మీ అందరికీ తెలుసు, ఈవెన్ ఫోర్త్ క్లాస్ చిన్నపిల్లలు అడిగినా చెప్తారు వైటమిన్ సి ఇమ్యూనిటీ సిస్టమ్ని ఎన్హాన్స్ చేస్తుందని. బట్ ఈ వైటమిన్ సి అనేటటువంటిది వాటర్ సాల్యుబుల్ వైటమిన్ కాబట్టి ఈరోజు కనుక మీ ఫుడ్లో తీసుకుంటే మీకు సర్ప్లస్గా బాడీకి కావాల్సినంత ఉంటుంది. మీరు కనుక ఈరోజు తీసుకోకపోతే బాడీకి దొరకదు. కాబట్టి ఎవ్రీడే విటమిన్ సి రిచ్ ఉన్న ఫుడ్ని కనుక తీసుకుంటే కనుక మీ ఇమ్యూనిటీ చాలా బాగుంటుంది. అట్లాగే ఏదైనా వైరస్ కానీ ఇంకోటి కానీ అటాక్ అయినప్పుడు ఏంటంటే దాన్ని ఓవర్కమ్ చేసేటట్టుగా, అంటే డైల్యూట్ చేసేటట్టుగా మీ ఇమ్యూనిటీ సిస్టమ్ ఉంటే కనుక మీరు హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఏదో మైల్డ్ నేచర్లోనే వచ్చి వెళ్ళిపోయినట్టు. ఇందాక చాలా బాగా చెప్పారు, కోవిడ్ కూడా అంత భయంకరమైనటువంటి రెండు సంవత్సరాలు ప్రపంచాన్ని వణికిచ్చేసినటువంటి కోవిడ్ వైరస్ కూడా చాలామందికి వచ్చి వెళ్ళిపోయిందా లేకపోతే రాలేదా కూడా తెలియలేదు. అంటే వాళ్ళ ఇమ్యూనిటీ సిస్టమ్ బాగుంది లేదా వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ బాగున్నాయి. ఇక్కడ రెండే విషయాలు, ఒకటి ఆహారపు అలవాట్లు, రెస్ట్, బాడీకి రెస్ట్ తీసుకోవటం అంటే స్లీప్ అనుకోవాలి. ఆహారము, స్లీపు, ఎక్సర్సైజ్, ఈ మూడు చాలా ఇంపార్టెంట్. సో ఈ మూడింటిని కనుక సో ఈఎఫ్ నెక్స్ట్ మనం ఏమంటామంటే food and so exercise and food and sleep, E F S, ఈ మూడు ఫార్ములాను కనుక మీరు పర్ఫెక్ట్గా కనుక ఫాలో అవ్వగలిగితే కనుక మీ ఈ dengue వైరస్ల నుంచి వీటి నుంచి వాటి బారి పడ బారిన పడకుండా మిమ్మల్ని మీరు కాపాడుకున్న వాళ్ళు. Thank you so much అండి. Thank you sir.
Thank you sir.
మీరు అనారోగ్యంతో బాధపడుతున్నారా? మీ అనారోగ్య సమస్యలకు వైద్యుల సలహాలు కావాలా? మీ అనారోగ్యాలను సహజసిద్ధంగా తగ్గించుకోవాలా? మీ బడ్జెట్లోనే కార్పొరేట్ వైద్యం, ఆపరేషన్స్ కావాలా? క్యాన్సర్ మొదలుకొని అన్ని రకాల అనారోగ్య సమస్యలకు సలహాలు, వైద్యం డాక్టర్ కిషోర్ కుమార్ గారిని వెంటనే సంప్రదించండి. మెరుగైన వైద్యం, ఆరోగ్యం అవగాహనతోనే సాధ్యం.